రాగి చెంబు ఆత్మస్వచ్ఛత. ఒక ఆశ్రమంలో గురునాథ్ అనే గురువు ఉండేవారు. ఆయనకు ఆనంద్ అనే ప్రియ శిష్యుడు ఉండేవాడు. ఒకరోజు గురునాథ్ ఆనందును పిలిచి ఒక పాత మసకబారిన రాగి చెంబును ఇచ్చి, నాయనా, ఈ చెంబును ఉదయపు సూర్యుడిలా ప్రకాశించేలా శుభ్రం చెయ్యి అని చెప్పారు. ఆనంద్ ఆ చెంబును తీసుకుని తన గురువును మెప్పించాలని సంకల్పించుకున్నాడు. అతను నది ఒడ్డుకు వెళ్లి బూడిద, చింతపండు తీసుకుని తన శక్తినంతా ఉపయోగించి తోమడం ప్రారంభించాడు. గంటల తరబడి చేతులు నొప్పి పుట్టేవరకు కష్టపడ్డాడు. చివరికి ఆ చెంబు బయటి భాగం తళతళా మెరవడం మొదలుపెట్టింది. అది ఎంత ప్రకాశవంతంగా ఉందంటే ఆనంద్ గర్వంతో నిండిన ముఖం అందులో ప్రతిబింబించింది. తన పనిపట్ల అతను చాలా సంతోషించాడు మరియు తన గురువు ఆజ్ఞను సంపూర్ణంగా నెరవేర్చానని భావించాడు. ఆనంద్ ఆ చెంబును పట్టుకుని గురునాథ్ వద్దకు పరుగెత్తాడు. గురుదేవా, చూడండి, నేను దీనిని శుభ్రం చేశాను. మీరు చెప్పినట్లే ఇది ప్రకాశిస్తోంది అని గర్వంగా చెప్పాడు. గురునాథ్ ఆ చెంబును తీసుకుని మెల్లగా నవ్వారు. నాయనా, బయటి భాగాన్ని అద్భుతంగా శుభ్రం చేశావు అని అన్నారు. తరువాత ఆయన చెంబును తిప్పి ఆనంద్కు లోపలి భాగాన్ని చూపించారు. అది ఇంకా ఆకుపచ్చ, నల్లటి మచ్చలతో నిండి ఉంది. ఆనంద్ ముఖం చిన్నబోయింది. అతను లోపలి భాగం గురించి పూర్తిగా మర్చిపోయాడు. కాని నేను బయట చాలా శుభ్రం చేశాను కదా అని తనమీద తనకే నిరాశ కలుగుతూ నసిగాడు. గురునాథ్ ఆనంద్ భుజంపై ఓదార్పుగా చేయివేశారు. ఆనంద్, ఈ చెంబు మన ఆత్మలాంటిది. ఈ మచ్చలు కర్మ, అంటే కాలక్రమేణా పేరుకుపోయే మన ప్రతికూల ఆలోచనలు మరియు చర్యలు. బయటి భాగాన్ని మాత్రమే శుభ్రం చేయడం అని గురువు వివరించారు. పవిత్ర నదిలో స్నానం చేయడం లేదా ప్రత్యేకమైన వస్త్రధారణ నియమాలను పాటించడం వంటి బాహ్య చర్యలపై మాత్రమే దృష్టి పెట్టడం లాంటిది. ఇది ఉపరితలమైనది. ఇది మిమ్మల్ని శుభ్రంగా కనిపించేలా చేయవచ్చు, కాని మీ మనస్సు మరియు ఆత్మను, మీ నిజమైన అంతర్గత స్వరూపాన్ని మురికిగా వదిలివేస్తుంది. లోపల మురికిగా ఉంటే దానిలో పోసిన స్వచ్ఛమైన నీరు లేదా జ్ఞానం వెంటనే కలుషితమవుతుంది. లోపలి పాత్ర మురికిగా ఉంటే నిజమైన స్వచ్ఛత నిరుపయోగం అని గురువు ఇంకా వివరించారు. ఆత్మను నిజంగా శుభ్రపరచాలంటే, లోపలి మలినాన్ని తొలగించాలంటే మనం మన దృష్టిని లోపలికి మళ్లించాలి. నిశ్శబ్దమైన ధ్యానశక్తి ద్వారా మన ఆత్మను సకల పవిత్రతకు మూలమైన పరమాత్మతో అనుసంధానం చేయాలి. గురునాథ్ కళ్ళు మూసుకున్నారు. ఆ పరమాత్మను ఒక స్వచ్ఛమైన దివ్యమైన కాంతి బిందువుగా ఊహించుకో. ధ్యానంలో ఆ కాంతి అగ్నిబంగారాన్ని శుద్ధి చేసినట్లుగా నీలోని అంతర్గత చీకటిని కాల్చివేయనివ్వు. నిజమైన శుభ్రత లోపలి కాంతి నుండే వస్తుందని అతను అర్థం చేసుకున్నాడు.